హలో హాయ్ అండి, ఇది అయితే కన్నా ఫ్రైడే రోజు అనమాట. ఇంకా నేను బేస్వారం అయితే ఇంటి ముందర కడగలా అండి, చుట్టాలు ఉన్నారు. బేస్వారం సాయంత్రంగా వెళ్ళారనమాట. ఇంక ఇంటి ముందర అంతా కడిగేసి నీట్గా ముగ్గేసేసాను అనమాట. ఇంకా చెనుమల్లి పూలు అయితే తెచ్చుకోలేదు, అందుకే ఆ రోజా పూలు మాలే గుచ్చాను. ఇంకా గుమ్మానికి కూడా ఇంకా మా పాప అయితే బయట దీపం అయితే పెట్టేసి వెళ్ళిపోయింది. ఇంట్లో నేనే పెట్టుకోవాలండి దీపము, ఎందుకంటే తనకు అంత టైం ఉండదు కదా. ఇంకా నేను ఇవైతే కానీ 1 వీక్ నుంచి అయితే కానీ ఎత్తి పెట్టాను గన్నేరు పూలు. మా ఇంటి దగ్గర చెట్టు ఉందన్నాను కదా. ఇంకా అందరి దేవుళ్ళకైతే మాలలు అయితే కనుక గుచ్చేసామన్నమాట. ఇంకా గుచ్చేసిన తర్వాత ఇవినైతే నీట్గా స్టోరేజ్ చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ మనం పెట్టే లోపల వాడిపోతాయి. ఇవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి, మనకు పెట్టే కొంతసేపటికే వాడిపోతాయి అన్నమాట. నేను ఇంకా దీపాలు కానీ క్లీన్ చేసుకోవాలండి దేవుని రూమ్ కానీ, అందుకనేసి నేను మళ్ళీ వాటిని వేయలేను కదా, అందుకని ఎత్తి పెట్టేస్తున్నాను. మళ్ళీ ఇంకా దీపాలు అయితే కనుక తోముకునేసి నేను పితాంబరి అయితే కనుక తీసుకున్నాను. కొంచెము విమ్ జెల్ లిక్విడ్గా వేసేసి నీట్గా కడిగేసుకునే వైట్గా వచ్చేస్తాయండి. ఇంకా మనకు అమావాస్య కూడా దగ్గరలోనే ఉంది కదా. ఇంకా నేను దేవుని రూమ్ అంతా మళ్ళీ క్లీన్ చేస్తాను, ఫొటోస్ అట్లా అంతా అనమాట. ఇంకా ఆ షార్ట్ అయితే కన్నా రేపు పెడతానండి, రేపు బయట పోయేది ఉంది, మీకు ఇంపార్టెంట్ చూపిస్తానండి. సంతానం కోసం అయితే కన్నా ఖచ్చితంగా ఎన్నేళ్ళు పిల్లలు కాకపోయినా వాళ్ళకి అవుతారండి. ఈ వెండి దీపాలు అయితే నేను దేవుని దగ్గర పోగు చేసుకునేటివి అనమాట. ఆ గిన్నె అయితే కన్నా పూల గిన్నె నాకు అడిగారు వేరే వాళ్ళు ఎక్కడ తీసుకున్నారని, ఇండ్ల దగ్గరికే ఎత్తుకొని వస్తారండి ఇతర సామాన్లు, వాళ్ళ దగ్గర తీసుకున్నాను. 550 రూపాయలు అనమాట ఆ ప్లేట్ అయితే కన్నా. ఇప్పుడు బహుశా ఉంటే ఇంకా ఒక 100-200 పెరిగింటుందండి. నేను తీసుకొని కూడా 4 ఇయర్స్ అయిపోయింది. చాలా తక్కువే అండి అవి. నేను జత తీసుకున్నాను, వాళ్ళ దగ్గర రెండే ఉన్నాయి, రెండు తీసుకున్నాను అనమాట. అట్లా ఇండ్ల దగ్గరికి వచ్చే వాళ్ళ దగ్గర చాలా తీసుకున్నాను నేను. కొబ్బరికాయకి అయితే పసుపు అంతా రాసేసాను. దీనికైతే కనుక ఇట్లా పేపర్తో మనం ప్యాటర్న్ నచ్చింది కట్ చేసుకోండి. ఇంకా తేమ చేసి అట్లా అతికిచ్చేసాం, అతుక్కునేస్తాయి అనమాట. ఇంకా మనం కుంకుమ పెట్టేసి నీట్గా అట్లా చూడండి నేను ఎలా పెడతానో మీకు చూపిస్తాను క్లియర్గా. ఎందుకంటే ఒక అమ్మాయి అయితే నాకు అడిగింది, మాకు రావటం లేదే మీకు వచ్చింది అనేసి, అందుకనేసి నేను అట్లా అయితే కన్నా పెడుతున్నాను అనమాట. ఇంకా నేనైతే కన్నా చూడండి అట్లంతా కలిసింది కానీ పెట్టేసిన తర్వాత మనకి నీట్గా అట్లా ప్రెజర్ చేసేసి ఒక సైడ్ నుంచి అయితే కన్నా తీసేయండి. తీసేసినామనుకో మనము నీట్గా వస్తుందన్నమాట బొట్టు అనేది. అప్పుడు మనకి కొబ్బరికాయ మీద నీట్గా వస్తుంది. ఇట్లా సెంటర్గా కాకుండా అక్కడైతే నాకు కొంచెం అతుక్కునేసింది, అదైతే నీట్గా పెన్సిల్తో అయితే తీసేసాను. ఇంకా నాకైతే కన్నా పూజ ఇంకా కంప్లీట్ కావాలండి. నెక్స్ట్ షార్ట్లో అయితే కన్నా మిగతాది అయితే కన్నా కంటిన్యూషన్లో చూపిస్తాను. ఇంకా మాలలు అయితే వేసేసాను. ఇంకా నీట్గా అయితే కన్నా పూలు అవంతా పెట్టాల, అవంతా నెక్స్ట్ షార్ట్లో అయితే కన్నా చూపిస్తాను అనమాట. పూలు అయితే తీసుకోలేదు నేను, ఈ వీక్ అయితే కన్నా రోజా పూలే తీసుకున్నాను. ఆల్రెడీ మొన్న జాతర తెచ్చిండే పూలే ఇంకా ఉన్నాయన్నమాట. ఇవి కంప్లీట్గా అయిపోతే తెచ్చుకోవచ్చు ఊరికి, ఇవి అవి అంతా వాడిపోతాయి కదండి. అందుకనేసి ఫస్ట్ మనకి వినాయకునికి అయితే పెడతాం. పక్కన లక్ష్మీదేవి ఉంది కదా, 108 రోజా పూలకైతే అమ్మవారిని రెడీ చేస్తున్నా. ఓకే అండి, బాయ్ అండి.